Special offer price 399 rupees. Bulk లో స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. Pure Dharmavaram item only 399 rupees, 399 rupees. ఇక్కడ చూడు, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ తో సహా ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్. మెత్త క్వాలిటీ ఐటమ్ ఉన్న కలంకారీ టైప్ డిజైన్, మీకు సిల్వర్ వీవింగ్ బార్డర్, తక్కువ తక్కువ నుంచి ప్రైస్ లో మంచి ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు, 8 పీసెస్ the set price వచ్చేసి ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ జస్ట్ మాత్రం 88 rupees only. ట్రెండింగ్ variety electric zari. ఈ శారీ కట్టుకుంటే ఎలక్ట్రిక్ లాగా మెరుస్తుంది ఐటమ్ ఉన్నాయి. చూడు, బట్ట క్వాలిటీ మీకు పట్టుకుంటే అర్థమవుతుంది. స్పెషల్లీ తయారు చేసిన 6 పీసెస్ కావాలైతే 6 పీసెస్ కూడా తీసుకోవచ్చు. బర్బరీ అయితే అందరికీ తెలుసు. మొత్తం శారీస్ చూడు madam, different different concept, different different designs ఉన్నాయి. వెండి ధరలో తీసుకోవచ్చు, బంగారం రేట్లో అమ్ముకోవచ్చు. అలాంటి ప్రైస్ తో సహా తీసుకొచ్చిన కావాలి ఆ కలర్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాల్ నుంచి సెలెక్ట్ చేయండి. మినిమం అయితే 6 పీసెస్ తీసుకోవాలి.
Hello everyone, welcome to our channel. ఈరోజు మనం SM Textiles దగ్గర అయితే ఉన్నాము. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ అయితే అస్సలకే ఇవ్వరు, సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. Shop Address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. వీలైతే షాప్కి విజిట్ చేయండి, లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. మినిమం 5000 రూపీస్ కంపల్సరీ బిల్ చేయాల్సి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
Hello everyone, once again welcome back to SM Textiles. ఇప్పుడైతే నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం ఎస్పెషల్లీ వీడియో తీసుకువచ్చిన. ఇప్పుడు మెయిన్ అయితే మ్యారేజ్ సీజన్ నడుస్తుంది చాలా. ఇప్పుడు అయితే అక్కా చెల్లెల కోసం లాభం చేయాలి, దానికోసం 100% ఛానల్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేయాలన్నా. మంచి మంచి వెరైటీస్ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్తో సహా ఐటమ్స్ అయితే తీసుకోవచ్చిన. పాత కస్టమర్స్ అయితే నా అడ్రస్ కూడా అందరికీ తెలుసు. ఒకసారి కొత్త కస్టమర్స్ కోసం అడ్రస్ కూడా చెప్తా. హైదరాబాద్ లో Madina market ఉన్నాయి. ఆ మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ ఉన్నాయి. ఆ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. సో 100% షాప్ కి విజిట్ చేయండి. లేకుంటే స్క్రీన్ పైన 2 నంబర్స్ మెన్షన్ ఉన్నాయి. ఏమైనా కావాలైతే స్క్రీన్ షాట్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే నా దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. ఇవాళ అయితే ఎస్పెషల్లీ అక్కా చెల్లెలకి ఖచ్చితంగా లాభం చేయాలి. సబ్స్క్రైబర్స్ కోసం పట్టులో స్పెషల్ వెరైటీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్తో సహా తీసుకోవచ్చిన చాలా లాభం వీడియోనే, మంచి వీడియోనే. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, కొంచెం కూడా స్కిప్ చేయవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఐటమ్ చూడు, ప్యూర్ కాటన్ వెరైటీ ఉన్నాయి. నా ఛానల్లో చాలా బాగా నడుస్తుంది వెరైటీ ఉన్నాయి ఇది. ఎందుకంటే డైరెక్ట్ ప్రైస్ లో తీసుకోవచ్చిన వెరైటీ ఉన్నాయి. ఇప్పుడు వరకు 100 రూపీస్ అమ్మిన మోడల్ ఉన్నాయి. ఇవాళ అయితే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి మీకు డిజైన్ ఉన్నాయి. 550 cutting without blouse, pure cotton. ఇది సిల్క్ మిక్సింగ్ ఏం ఉండదు. ప్యూర్ కాటన్ వెరైటీ ఉన్నాయి ఇది మీకు. ఇప్పుడు అయితే 100 రూపీస్ అమ్మిన మోడల్ ఉండేది. ఇవాళ అయితే నా సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ నుంచి తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ సాడీకి ఫస్ట్ అయితే స్క్రీన్ షాట్ తీసి మొత్తం మార్కెట్ టాలీ చేయండి. దాని తర్వాత మన ఛానల్ నుంచి బుక్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ జస్ట్ మాత్రం 88 రూపీస్ ఓన్లీ. ఓన్లీ 88 రూపీస్ లో స్పెషల్ టు స్పెషల్ పెళ్లి సీజన్ ఆఫర్ లో 88 రూపీస్ లో తీసుకొచ్చిన. 10 10 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. 100% 10 పీసెస్ అయితే తీసుకోవాలి. ఇంకా ఒకటే ప్యూర్ రీనియల్ ఫ్యాబ్రిక్ 250 అమ్మిన వెరైటీ ఉన్నాయి. ఇది కూడా ఇవాళ అయితే అక్క చెల్లెలకి ఖచ్చితంగా లాభం చేయాలి, దానికోసం తక్కువ నుంచి తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి, 1 మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. ఆల్ ఓవర్ సైడ్ చూడు మేడం, ప్యూర్ రీనియల్ ఫ్యాబ్రిక్ ఇది. పైన కింద రెండు సైడ్ ఈక్వల్ బార్డర్ ఉన్నాయి. ప్యూర్ రీనియల్ ఫ్యాబ్రిక్ నంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి. డైలీ యూజ్ లో నంబర్ 1 క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. సేమ్ మీకు రన్నింగ్ లో ఇట్లాంటి కొంగు ఉన్నాయి. 630 కటింగ్ ఉన్నాయి. ఇందులో కూడా 10 పీసెస్ the set ఉన్నాయి. 10 డిజైన్స్, అన్ని 10 కలర్స్, అన్ని వేరే వేరే ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. Special to special offer price లో 250 పైన నడుస్తుంది మోడల్. ఇవాళ అయితే స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం 139 రూపీస్ మేడం. చాలా తక్కువ హోల్సేల్ ప్రైజెస్ కావాలైతే 100% షాప్ కి విజిట్ చేయాలి. జస్ట్ మాత్రం 139 రూపీస్ లో ప్యూర్ రీనియల్ ఫ్యాబ్రిక్ 630 కటింగ్ తో సహా తీసుకొచ్చిన. ఇంకా ఒకటి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మీకు మొత్తం ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీలో షిబోరి డిజైన్ ప్లస్ మనకి ప్రింటింగ్, ఫ్లవర్ డిజైన్ ప్రింటింగ్ ఉన్నాయి. ఇది మొత్తం మీకు ప్యాటర్న్ ప్లస్ వీవింగ్ లైన్స్ ఉన్నాయి మేడం. ప్రింట్ ఏం ఉండదు. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ మీకు ఆఫీస్ యూస్ కానీ టీచర్స్ యూస్ కానీ నంబర్ 1 ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ సేమ్ ఇట్లాంటి మీకు ప్లేన్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో mini set only 6 pieces this set ఉన్నాయి. మంచి వెరైటీ ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు కలర్స్ బి అయితే డార్క్ కలర్స్ ఉన్నాయి, dark dark hot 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 colours ఉన్నాయి. ఇక్కడ చూడు మంచి కలర్ షేడ్ తో సహా 6 పీసెస్ this set ఉన్నాయి. పట్టుకుంటే అర్థమవుతుంది, నంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి. మీకు 6 పీసెస్ this set ఉన్నాయి. నా దగ్గర అయితే హోల్సేల్ ప్రైస్ చాలా తక్కువ, ఓన్లీ 265 రూపీస్ మాత్రమే. జస్ట్ మాత్రం 265 రూపీస్ లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇంకా ఒకటే ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ పైన మీకు హెవీ క్వాలిటీ ఐటమ్ జరీ బార్డర్ తో సహా తీసుకువచ్చిన మేడం. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. కొంగులో మొత్తం కలంకారీ డిజైన్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శాడీ చూడు, చాలా రిచ్ లుకింగ్ శాడీ మనకి. All over checks weaving plus bandhani plus Kalamkari design, ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీలో ఉన్న డిజైన్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి మీకు బార్డర్ కలర్ లో. ఎక్కడైనా తీసుకో, పెద్ద పెద్ద హోల్సేల్ షాప్స్ లో కూడా తీసుకుంటే 350 పైన నడుస్తుంది. వెరైటీ ఉన్నది. నా దగ్గర నా సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన 8 పీసెస్ the set ఉన్నాయి. మంచి సెలెక్టెడ్ కలర్స్, సెలెక్టెడ్ కాంబినేషన్స్, చాలా తక్కువ ప్రైస్, జస్ట్ మాత్రం 289 రూపీస్ మాత్రమే. Only offer to offer price 289 rupees లో తీసుకువచ్చిన.
ఇంకా ఒకటి pure organza variety madam. First అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు మేడం, ఈ శాడీ కట్టుకుంటే చాలా గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. ఆర్గన్జా వెరైటీ మొత్తం మీకు వీవింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా వీవింగ్ ఐటమ్ మొత్తం మీకు ప్యూర్ ఆర్గన్జా వెరైటీ. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ ఇట్లాంటి కొంగు ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ మీకు ఇట్లాంటి సేమ్ బార్డర్ కలర్ లో ఇట్లాంటి పెద్ద బార్డర్ తో సహా మీకు జాకెట్ ఉన్నాయి. ఇందులో 6 పీసెస్ the set ఉన్నాయి. మంచి కలర్స్, మంచి ఐటమ్స్, మంచి వెరైటీ, తక్కువ నుంచి తక్కువ ప్రైస్. పెళ్లిళ్ళ సీజన్ కోసం పెట్టడానికి కూడా మంచి ఆప్షన్ ఉన్నాయి. 6 పీసెస్ the set ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, ఓన్లీ 299 రూపీస్ మాత్రం. జస్ట్ మాత్రం 299 రూపీస్ లో ఒరిజినల్ ఆర్గన్జా వెరైటీ విత్ మనకి బాక్స్ తో సహా తీసుకొచ్చిన. ఇంకా ఒకటి ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్. ఇది మీకు డోలా ఫ్యాబ్రిక్ విత్ మనకి సిల్వర్ వీవింగ్ మీకు బార్డర్ ఉన్నాయి. ఈ డిజైన్ కావాలి అయితే ఖాళీ నా షాప్ లో అవైలబుల్ ఉన్నాయి. కొత్త డిజైన్ తయారు చేసిన నా ఛానల్ పైన నా షాప్ లో ఇది డిజైన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఇక్కడ కూడా దొరుకు కొత్త డిజైన్ తో సహా. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి టెంపుల్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ మీకు టెంపుల్ కొంగు సేమ్ మీకు అలాగే బార్డర్ కలర్ లో ప్లేన్ జాకెట్ ఉన్నాయి. హ్యాండ్స్ కి బార్డర్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శాడీ చూడు మేడం, చాలా సాఫ్ట్ ఉన్నాయి. మెత్త క్వాలిటీ ఐటమ్ ఉన్న కలంకారీ టైప్ డిజైన్ మీకు సిల్వర్ వీవింగ్ బార్డర్ తో సహా. ఇందులో కలర్స్ బి అయితే సెలెక్టెడ్ కలర్స్ 8 పీసెస్ the set ఉన్నాయి. మంచి కలర్స్ మంచి డిజైన్ తో సహా ఇవాళ అయితే అక్క చెల్లెల కోసం తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, 8 పీసెస్ the set, price వచ్చేసి జస్ట్ మాత్రం 375 రూపీస్ మేడం. ఇది అయితే ఒరిజినల్ ఉన్నాయి. మార్కెట్ లో డూప్లికేట్ చాలా నడుస్తుంది, ఆ క్వాలిటీ లేదు. ఇది నంబర్ 1 క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి విత్ మనకి కొత్త డిజైన్ 375 రూపీస్ లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటే లాస్ట్ వీడియోలో పెట్టిన మోడల్ వైరల్ అయింది మేడం. ఈ ఐటమ్ చాలా నడుస్తుంది, వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక శాడీ ఓపెన్ చేసి చూపిస్తా. చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి అన్నిటికీ. మీకు చాలా బాగా రెస్పాన్స్ ఉన్నాయి. లాస్ట్ టైం వీడియోలో పెట్టిన మోడల్ మొత్తం అయిపోయింది. అక్కా చెల్లెలకి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, అందు గురించి మళ్ళీ వెరైటీ అయితే తీసుకోవచ్చిన. ఫస్ట్ అయితే దీనికి చూడు మేడం, మొత్తం మీకు కొంగుకి టజల్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీలో మీకు ప్యూర్ వీవింగ్, ఇది ఇట్లాంటి ప్యూర్ వీవింగ్ తో సహా ఐటమ్ ఉన్నాయి. మంచి వెరైటీ, మంచి ఐటమ్. ఇది మొత్తం జరి ఉన్నాయి, బార్డర్ లో కూడా జరి, మొత్తం ఆల్ ఓవర్ శాడీలో జరి ఉన్నాయి. లైట్ కలర్ శాడీలో డార్క్ కలర్ శాడీలో లైట్ కలర్ the border ఉన్నాయి. చాలా మస్త్ కాంబినేషన్ ఉన్నాయి. దీనికి బ్లౌజ్ బి చూడు మేడం, ఎస్పెషల్లీ మీకు ఫ్రీ సైజ్ ఇట్లాంటి మీకు బ్లౌజ్ ఉన్నాయి. ఇది కూడా వీవింగ్ ఉన్నాయి, మొత్తం weaving plus sequence work plus thread work ఉన్నాయి బ్లౌజ్ లో. ఇందులో కలర్ షేడ్ బి చూడండి మేడం, మంచి కలర్స్ తో సహా 8 పీసెస్ the set ఉన్నాయి. చాలా తక్కువ తక్కువ నుంచి ప్రైస్ లో మంచి ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు, 8 పీసెస్ the set ఉన్నాయి. Super of variety, super of item నేను ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం 349 రూపీస్ మేడం. ఓన్లీ 349 రూపీస్ లో 8 పీసెస్ the set ఉన్నాయి. 100% సెట్ వైజ్ తీసుకోవాలి. జస్ట్ మాత్రం 349 రూపీస్ పడుతుంది. ఇంకా ఒకటి బ్లాక్ స్పెషల్ మాస్క్రే ఫ్యాబ్రిక్ తో సహా ఫస్ట్ అయితే సాడీది లుక్ చూడండి మేడం. ఇగో ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు మేడం, డెల్మోస్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి మొత్తం. పైన కింద ఇది సాటిన్ బార్డర్ ఉన్నాయి మొత్తం నీకు సాటిన్ బార్డర్ తో సహా. ఇది కూడా జరీ వీవింగ్, ఇది కూడా మొత్తం జరీ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. దీనికి బ్లౌజ్ కూడా సెల్ఫ్ బ్లౌజ్. ఇక్కడ చూడు, ఇట్లాంటి బ్లౌజ్ లో ఇట్లాంటి బాందిని టైప్ డిజైన్ ఉన్నాయి. సింగిల్ కలర్ లో మార్కెట్ లో హోల్సేల్ లో కూడా తీసుకుంటే 350 నడుస్తుంది. నా దగ్గర single colour special offer price 325 rupees మాత్రమే. ఓన్లీ జస్ట్ మాత్రం 325 రూపీస్ లో మంచి వెరైటీ మంచి ఐటమ్ తీసుకువచ్చిన. ఇంకొకటి ట్రెండింగ్ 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 variety electric zari. ఈ శారీ కట్టుకుంటే ఎలక్ట్రిక్ లాగా మెరుస్తుంది ఐటమ్ ఉన్నాయి. మంచి వెరైటీ, చాలా డిమాండ్ లో ఉన్న వెరైటీ ఉన్నాయి. విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ తో సహా ఐటమ్ ఉన్నాయి మేడం. చాలా గ్రాండ్ లుకింగ్ ఐటమ్ విత్ కొత్త డిజైన్ తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడు మేడం, లహరియా డిజైన్ మొత్తం. ఇది ఎలక్ట్రిక్ జరీ బార్డర్ లో కూడా మొత్తం జరీ వీవింగ్ ఉన్నాయి. బట్టా క్వాలిటీ అయితే నంబర్ 1 క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ లో ఇట్లాంటి మీకు బ్లౌజ్ కూడా ఉన్నాయి. Super of variety, super of item, #trending variety ఉన్నది. ఇందులో కూడా మీకు 8 పీసెస్ the set ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి. ఇక్కడ చూడు madam, super colours combinations. Main అయితే కాంబినేషన్, సెలెక్టెడ్ కాంబినేషన్ తో సహా 8 పీసెస్ the set with మంచి పౌచ్ ప్యాకింగ్ తో సహా నేను ఇస్తున్న offer to offer price. Market లో 450 హోల్సేల్ లో నడుస్తుంది వెరైటీ. నా దగ్గర ఓన్లీ 379 రూపీస్ మాత్రం, జస్ట్ మాత్రం 379 రూపీస్ లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇంకా ఒకటే బాక్స్ వెరైటీ, క్లాసిక్ ఐటమ్ ఉన్నాయి. ఇది బుటిక్ స్టైల్ వెరైటీ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే శారీది లుక్ చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొంగుకి ఇట్లాంటి టజల్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీలో చూడు మేడం, మొత్తం ఆల్ ఓవర్ శారీలో మీకు సెల్ఫ్ షైనింగ్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఆల్ ఓవర్ శారీలో ఇట్లాంటి సెల్ఫ్ షైనింగ్ ప్లస్ మనకి ప్యాటర్న్ లైన్స్ ఉన్నాయి. ఈ శారీ కట్టుకుంటే చాలా గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. ప్లేన్ శారీ పైన మీకు హెవీ చికన్ కర్రీ బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇట్లాంటి all over sari shibori plus మనకి ప్యాటర్న్ లైన్స్ తో సహా. దీనికి స్పెషాలిటీ అయితే మీకు చికన్ కర్రీ ఇట్లాంటి వైట్ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో ఓన్లీ 6 పీసెస్ సెట్ ఉన్నాయి. మంచి బాక్స్ ప్యాకింగ్ తో సహా హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు, బట్ట క్వాలిటీ మీకు పట్టుకుంటే అర్థమవుతుంది. స్పెషల్లీ తయారు చేసిన 6 పీసెస్ the set ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం 399 రూపీస్. ఓన్లీ 399 రూపీస్ లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి ప్యూర్ బర్బరీ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే శారీ లుక్ చూడండి. ఇట్లాంటి మీకు కొంగు ఉన్నాయి. కొంగులో మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉన్నాయి. సేమ్ అలాగే మీకు కొంగు ఏం కలర్ కొంగు ఉన్నాయి అదే కలర్ లో మీకు ఇట్లాంటి జాకెట్ బూటా ఉన్నాయి. హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీది లుక్ చూసుకోవచ్చు madam. Pure Burberry silk variety ఉన్నది. మొత్తం జరీ వీవింగ్ ఉన్నాయి. డబల్ సైడ్ సెల్ఫ్ వీవింగ్ ఉన్నాయి. పైన కింద కాంట్రాస్ట్ బార్డర్, డార్క్ కలర్ శారీలో లైట్ కలర్ the border మీకు కాంబినేషన్ ఉన్నాయి. 8 పీసెస్ the set ఉన్నాయి. 6 పీసెస్ కావాలైతే 6 పీసెస్ కూడా తీసుకోవచ్చు.
బర్బరీ అయితే అందరికీ తెలుసు, 650, 550తో ఖచ్చితంగా తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకుంటే 550 నడుస్తుంది. నా దగ్గర ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, perfect wholesale to wholesale price. Original Burberry saree just మాత్రం 449 rupees madam. Open challenging price, every year guarantee price తో సహా 449 రూపీస్ లో తీసుకోవచ్చిన. ఇంకా ఒకటే 1 gram item, pure 1 gram item, పెళ్లి season special variety, special item, special price తో సహా తీసుకోవచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శాడీ చూసుకోవచ్చు మొత్తం. ఇది ఓపెన్ చేయాలి పాసిబుల్ లేదు, అక్క చెల్లెల కోసం ఓపెన్ చేసి చూపిస్తా. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ కాంబినేషన్ చూడు మేడం, అబ్బా ఎంత సూపర్. మీకు water colour the border, lavender colour the sari, super combination ఉన్నాయి. ఇట్లాంటి all over sari back side B చూడు మేడం, చాలా నీట్ ఫినిషింగ్ లో ఉన్నాయి. Light weight washable guarantee item ఉన్నాయి. ఇట్లా all over sari same brocade ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు అందరు షాక్ అయిపోవాలి, అలాంటి ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. Only mini set 4 pieces the set ఉన్నాయి, 1000 రూపాయల పైన నడుస్తుంది మోడల్. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా 499 రూపీస్ మాత్రమే. Only 1 gram item, every year guarantee price 499 rupees లో తీసుకొచ్చిన మేడం. అదే కూడా light weight original quality item, ఖాళీ 4 పీసెస్ the set 499 rupees లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మేడం. ఇది కొంచెం డిఫరెంట్ తయారు చేసిన వెరైటీ ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ ఎండింగ్ ఉన్నాయి, ఈ మోడల్ అయితే కొంచెం డిఫరెంట్, ఎస్పెషల్లీ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం ఎస్పెషల్లీ తెప్పించిన వెరైటీ ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీనికి కొంగు చూడు మేడం, ఎంత గ్రాండ్ అయితే కొంగు ఉన్నాయి దీనికి. ఇగో ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ మీకు ఇట్లాంటి కొంగుకి టజల్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూడండి, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. దాని తర్వాత మీకు ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ లో మొత్తం డిజిటల్ ప్రింటింగ్ ఉన్నాయి. ప్యూర్ ఐటమ్ ఉన్నది, handloom sari boutique taste variety ఇది. మీకు బట్ట క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ వెరైటీ ఉన్నాయి. మొత్తం మీకు ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. Super variety, 9 pieces the bag ఉన్నాయి. ఇందులో 9 డిజైన్స్, 9 కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. Super variety, super of item, different concept తో సహా నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 9 పీసెస్ the bag ఉన్నాయి. 100% 9 పీసెస్ తీసుకోవాలి. నేను ఇస్తున్న ఆఫర్ టు ఆఫర్ ప్రైస్ కేవలం కేవలం జస్ట్ మాత్రం 429 రూపీస్ మేడం. ఓన్లీ 429 రూపీస్ లో గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి. బూటిక్ టేస్ట్ వెరైటీ మనకి జస్ట్ 429 రూపీస్ లో తీసుకొచ్చిన 9 పీసెస్ the set ఉన్నాయి. సెట్ వైజ్ అయితే 100% తీసుకోవాలన్నా. ఇంకా ఒకటి ప్యూర్ ఐటమ్. ఈ ఐటమ్ వెండి ధర ఇక్కడ చూడు మేడం, మొత్తం సారీస్ చూడు madam, different different concept, different different designs ఉన్నాయి. వెండి ధరలో తీసుకోవచ్చు, బంగారం రేట్లు అమ్ముకోవచ్చు. అలాంటి వెరైటీ ఐటమ్ ఉన్నాయి. ఒక సాడీ ఓపెన్ చేసి చూపిస్తా, ఐడియా కనపడుతుంది. చాలా light weight washable guarantee item ఉన్నది.
ఈ వెరైటీస్ తక్కువ ప్రైస్ లో కావాలైతే 100% ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ఇట్లాంటి మీకు బ్రాకెట్ బ్లౌజ్, దాని తర్వాత ఇట్లాంటి మీకు కొంగు ఉన్నాయి, కొంగులో ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ లుక్ చూడండి మేడం. డార్క్ కలర్ సాడీలో light colour the blouse and light colour the పళ్ళు ఉన్నాయి. ఇక్కడ చూడు మొత్తం కాపర్ వివింగ్ ఎలా మెరుస్తుంది. ఒరిజినల్ ఐటమ్ కి లుక్ వేరే ఉన్నాయి. ఇందులో mini set only 6 pieces the set ఉన్నాయి. గ్రాండ్ ఐటమ్ నీకు ఏం చెప్పినా వెండి ధరలో తీసుకోవచ్చు, బంగారం రేట్లో అమ్ముకోవచ్చు. అలాంటి ప్రైస్ తో సహా తీసుకొచ్చిన 6 పీసెస్ the mini set నేను ఇస్తున్న ఆఫర్ టు ఆఫర్ ప్రైస్. పట్టు షాప్స్ లో, పెద్ద పెద్ద షోరూమ్స్ లో ఎక్కడైనా తీసుకో, 1500 to 1000 rupees పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్న పర్ఫెక్ట్ హోల్సేల్ ప్రైస్ జస్ట్ మాత్రం 599 రూపీస్ ఓన్లీ. జస్ట్ మాత్రం 599 రూపీస్ లో ఒరిజినల్ ఐటమ్ తీసుకొచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటే పెళ్లి సీజన్ ఎక్కువ డిమాండ్ ఉన్న మగ్గం వర్క్ బ్లౌజ్ కి ప్యూర్ మగ్గం వర్క్ బ్లౌజ్ హెవీ డిజైన్ తో సహా ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ మేడం. నా ప్రైస్ ఎవరి ఇయర్ మొత్తం ఫస్ట్ అయితే మార్కెట్ లో స్క్రీన్ షాట్ టాలీ చేయండి. మొత్తం ఈ ఐటమ్ కి స్క్రీన్ షాట్ తీసి మొత్తం మార్కెట్ టాలీ చేయండి. దాని తర్వాత మన దగ్గర అయితే బుక్ చేయండి. మగ్గం వర్క్ బ్లౌజ్ 195 రూపీస్ మాత్రమే, జస్ట్ మాత్రం 195 రూపీస్ లో తీసుకోవచ్చిన. ఇందులో అయితే చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ తో సహా జస్ట్ మాత్రం 195 రూపీస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి. 10 10 పీసెస్ తీస్తాడు. ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత హెవీ చాలా డిజైన్స్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ మాత్రం ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ 195 రూపీస్ లో మగ్గం వర్క్ బ్లౌజ్ మేడం. ఎవరి ఇయర్ ఖాళీ స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటి హెవీలో ఇక్కడ చూడు, ఇది కూడా చాలా మంచి గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. ఇగో హెవీ, చాలా హెవీ వర్క్ ఉన్నాయి. మొత్తం మీకు రెండు చేయికి బి ఫుల్ వర్క్ ఉన్నాయి. ప్లస్ మనకి లట్కన్ కూడా ఉన్నాయి. బ్యాక్ బి చూడండి మేడం, ఎంత హెవీ బ్యాక్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి. Special to special offer price లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, ఏ కలర్ కావాలి ఆ కలర్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాల్ నుంచి సెలెక్ట్ చేయండి. మినిమం అయితే 6 పీసెస్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం 499 రూపీస్ మేడం. ఓన్లీ 499 రూపీస్లో ఎంత heavy work ఎవరి ఇయర్ పర్ఫెక్ట్ హోల్సేల్ టు హోల్సేల్లో కూడా తీసుకుంటే 550 పైన నడుస్తుంది మోడల్. నా దగ్గర ఓన్లీ 499 రూపీస్లో తీసుకోవచ్చిన. డిజైన్స్, కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి. ఓన్లీ 499 రూపీస్. ఇంకా ఒకటి స్పెషల్ పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ నా ఛానల్ పైన హిట్ అయింది ఐటమ్. చాలా మంచి వేలలో చీరలు, ఒక్కటి రెండు కాదు వేలలో చీరలు అమ్మిన లాస్ట్ వీడియో పెట్టిన బాగా రెస్పాన్స్ ఉన్నాయి ఈ ఐటమ్ కి. మొత్తం కొత్త కస్టమర్ కోసం మళ్ళీ ఒక సాడీ ఓపెన్ చేసి చూపిస్తా, ఐడియా కనపడుతుంది. చాలా చాలా వైరల్ అయింది మేడం ఈ ఐటమ్.
ఒక సాడీ ఓపెన్ చేస్తా చూడండి. ప్రైస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎట్లా ఉన్నాయి, ఫినిషింగ్ చూడు సార్ మేడం, మొత్తం సాడీలోనే ఫినిషింగ్ చూడు, ఎంత ప్యూర్ ఐటమ్ మనకి. ఇట్లాంటి కాంట్రాస్ట్ కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ సాడీ ఇట్లాంటి మంచి డిజైన్ కాపర్ వీవింగ్ తో సహా. దీనికి బ్లౌజ్ బి చూడండి మేడం, ఇట్లాంటి బ్రాకెట్ బ్లౌజ్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ మీకు లాస్ట్ వరకు ఇట్లాంటి డిజైన్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మొత్తం ఫినిషింగ్ బి చూడు మేడం, ఎంత నీట్ ఫినిషింగ్ తో సహా. ఇందులో మీకు సిక్స్ పీసెస్ ఎక్కువ లేదు, ఓన్లీ 6 పీసెస్ this side ఉన్నాయి. ప్రైస్ ఓన్లీ స్పెషల్ పెళ్లి సీజన్ ఆఫర్, ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్ 1000 రూపాయల పైన నడుస్తుంది మోడల్. నా దగ్గర ఓన్లీ 399 రూపీస్ మేడం, జస్ట్ మాత్రం 399 రూపీస్. ఇక్కడ చూడు చాలా డిజైన్ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, 399 రూపీస్. ఇక్కడ చూడు మంచి మంచి డిజైన్స్ మంచి మంచి కలర్స్ తో సహా ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్ 399 రూపీస్ మాత్రమే. చాలా బల్క్ లో స్టాక్ ఉన్నాయి, ఎంత sarees కావాలి ఎంత sarees నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఆఫర్ ఈ ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం 399 రూపీస్ లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటే సర్ప్రైజింగ్ ఐటమ్ ఉన్నాయి madam, pure Dharmavaram the item ఉన్నాయి. ఇప్పుడు వరకు హోల్సేల్లో 850 అమ్మిన వెరైటీ ఉన్నాయి. ఇందులో చాలా డిజైన్ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్న నా సబ్స్క్రైబర్స్ కోసం పెళ్లి సీజన్ ఎస్పెషల్లీ నడుస్తుంది, దానికోసం అద్భుతమైన వెరైటీస్ ఆశ్చర్య అయిపోవాలి అలాంటి ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, ఓహోహో శారీది లుక్ చూసుకోవచ్చు మేడం, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి. ఇందులో అయితే చాలా డిజైన్స్ చాలా కలర్స్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు అన్నిట్లో మీకు డిజైన్స్ కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. Special offer price 399 rupees. Bulk లో స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. Pure Dharmavaram item only 399 rupees. Offer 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 price 399 rupees. Bulk లో స్టాక్ ఉన్నాయి. ఎంత sarees కావాలి ఎంత sarees నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Pure Dharmavaram item offer price 399 rupees. ఇక్కడ చూడు ఏం డిజైన్స్ ఏం కలర్స్, ఇక్కడ చూడు మేడం సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి, సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. అన్ని మీకు 1000 రూపాయల పైన నడుస్తుంది మోడల్, జస్ట్ మాత్రం 399 రూపీస్. ఇక్కడ చూడు డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి మీకు. పైథానీ బార్డర్, కడ్డీ బార్డర్ అన్ని నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు అబ్బా సూపర్ వెరైటీ, అబ్బా చూడు మేడం, ఓహోహో ఓన్లీ 399 రూపీస్. 8 పీసెస్ సైడ్ ఉన్నాయి. సెట్ వైజ్ అయితే 100% తీసుకోవాలి. జస్ట్ మాత్రం 399 రూపీస్లో తీసుకొచ్చిన. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ మన ఆఫర్ ప్రైజెస్ కావాలైతే 100% ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.